సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే సువి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే నువ్వే నువ్వే తులసి వనంలో తలుకుల గోదా ప్రభవించే నువ్వే నువ్వే తులసి వనంలో తలుకుల గోదా ప్రభవించే చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే విష్ణు చిత్తుడను విష్ణు భక్తునికి వనమున గోదా లభించే విష్ణుని పైన మనసు పెట్టుకొని మానసమతనికి అర్పించే రంగని కోసం నల్లిన మాలలో సింగారముగా ధరి రంగని కోసం నల్లిన మాలలు సింగారముగా ధరించే రంగనాథుడు ఇష్టముతో అవి పొంగు ప్రేమతో ధరించే పొంగు ప్రేమతో ధరించే సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే గోదాభక్తిగా చెల్లుతగూడి తిరుప్పావు వ్రత మునరించే మాధవునకు భక్తితో తనువు మనవు తానర్పించే రంగనాథుడు ఆమెను మెచ్చి వివాహమాడా తలబోసే రంగనాథుడు ఆమెను మెచ్చి వివాహమాడా తలబోసే సింగారిని తన వద్దకు రమ్మని బంగారు పల్లకి పంపించే బంగారు పల్లకి పంపించే సువి సువి చక్కని అమ్మ చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే పెండ్లి కూతురై ఆండాళ్ళమ్మ మందిరానికి అరుదించే పండగ కల పెండ్లాడి రంగని స్వామిలోన ఐక్యంబాయే భక్తి ప్రేమగా అతిశయించిన రంగని ప్రియమని గోదా చాటే భక్తి ప్రేమగా అతిశయించిన రంగని ప్రియమని గోదా చాటే ముక్తికి మహా దివ్య మార్గమని గోదా చరిత జగతికి చాటే ముక్తికి మహా మార్గమని గోదా చరిత జగతికి చాటే సువి చక్కని అమ్మ చంద్ర కళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే నువ్వే నువ్వే తుల వనంలో తలుకుల గోదా ప్రభవించే తలుకుల గోదా ప్రభవించే సువ్వి సువ్వి చక్కని అమ్మ చంద్ర కళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే చంద్రకళలతో ఉదయించే